రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర తక్కువ రేటుగా ముర్రగేలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోతుందండి. అదే మూడు కాడి నుంచి పైన ఒక ఐదు పది తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. అదే పాలు విషయానికి వస్తే పన్నెండు లీటర్ల కాడి నుంచి పద్దెనిమిది లీటర్ల కాడి నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఈ మా దగ్గర అయితే ఇప్పుడైతే నలభై గేదెలు ఉన్నాయండి. ఊరు ముర్రాలండి, ఏ వన్ క్వాలిటీ బర్రెలు, క్వాలిటీ గట్రా నెంబర్ వన్ క్వాలిటీ అండి. రూపాకాసు రింగులండి, మంచి క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ, ఏ క్వాలిటీ అండి. అదే ఈ నెహిన గేదె అయితే మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని చెక్ చేసుకొని దూకెళ్ళొచ్చండి. అదే మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. ఇక్కడ రెండు రోజులు మూడు రోజులు ఉండి మీరు చూసుకొని అన్ని విధాలుగా చూసుకొని దూకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు గుడ్ల మైక్ కానీ మామూలు దార కంప్లీట్ కానీ అన్నిటికీ మీకు హామీ ఇస్తామండి. మీకు లెటర్ గట్రా రాసిస్తాం. నలభై గేదెలు ఉన్నాయండి సేల్స్కి. మన ఈ నెహిన గేదెలు అయితే పది ఉన్నాయండి. అదే సూడి గేదెలు అయితే ముప్పై ఉన్నాయండి. మీరు ఎవరికైనా గేదెలు కావాలంటే, ముర్రా గేదెలు కావాలంటే మీరు డైరెక్ట్గా వస్తే మీకు గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తానండి.